ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. మీ అందరి తరపున కూడా ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా బాబా దగ్గర ఈరోజు ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. మీ మీ కోరికలన్నీ కూడా బాబా పాదాల దగ్గర పెట్టడం అనేది జరిగింది. నిజంగా అండి, ఈరోజు నేను మనకి ఒక రెండు మెయిల్స్ వచ్చాయండి. మంచి ఒక గుడ్ న్యూస్ అండి. మన బాబాగారి పూజల వల్ల, పరిహారాల వల్ల మాకు మంచి జరిగింది అక్క అని ఆ విషయం కూడా మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నాను. నిజంగా అండి, ఈరోజు ఎవరైనా సరే పూజ చేసుకోలేకపోయాము అని అనుకునే వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. మీ అందరి తరపున నేను పూజ చేసిన విధానాన్ని కూడా, ఆ వీడియోను కూడా నేను యాడ్ చేశాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అతి శక్తివంతమైన రోజు అండి, పౌర్ణమి ఈరోజు మనకి. అంతేకాకుండా గురువారం నాడు కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా వరకు అతి శక్తివంతమైన రోజు. ప్లస్ ఈరోజు మైత్రేయి ముహూర్తం కూడా ఉందండి. అందువల్ల ఈరోజు ఎవరైనా సరే వీలైనంత వరకు మీరు బాబాగారి గుడికి కానీ, మీకు పక్కన ఏ గుడి అయితే ఉందో ఆ గుడికి వెళ్ళి ఒక దీపారాధన చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎప్పుడూ కూడా నా ఆలయానికి వచ్చినప్పుడు ఒక పెద్ద తప్పు చేస్తున్నావు తల్లి. అందువల్ల ఆ తప్పు వల్ల నువ్వు అనుకున్న కోరికలు కూడా జరగటం లేదు. ఆ తప్పుని ఇప్పుడే సరిచేసుకుంటే కనుక నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక అనేది ఇప్పుడే నెరవేరటానికి కూడా మంచి అవకాశం ఉంటుంది అని ఈరోజు బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఏం చేస్తున్నావు, మన గుడికి వెళ్ళి చేసే తప్పు ఏంటి, ఆ తప్పు ఏం సరిచేసుకోమని బాబా మనకి సలహా ఇస్తున్నారు అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పొద్దున గురువారం నాడు మనకి మెయిల్ వచ్చిందండి. ఆవిడ చూడండి ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా మనకి ఈరోజు మెసేజ్ పెట్టారు అని అంటే, హలో సుజాత గారు నమస్తే అండి, మీ వీడియోస్ మాకు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాము. మా నా పేరు దుర్గా అండి. మా బాబుకి యూఎస్ఏలో ఉన్నాడు. బాబుకి హెచ్ వన్ బి అని చెప్పి వీసా కోసం ఏదో రావాలి అని ఎదురు చూస్తున్నామండి. బాబాకి చెప్పి ఐదు వారాల నుంచి నేను సాయి దివ్య పూజ చేసుకున్నానండి. మూడో వారంలోనే మా బాబుకి యుఎస్ నుంచి వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశారంటండి. చేసి ఇలాగా హెచ్ వన్ బి అనే ఒక పిక్ అయింది అని చెప్పి ఏదో చెప్తున్నారనమాట. అంటే మనకి అంత యూఎస్ఏ గురించి వీసా గురించి అంత క్లియర్గా తెలియదండి నాకు. ఆవిడ చెప్తున్నారనమాట, ఇలాగా గుడ్ న్యూస్ చెప్పారు నాకు. నిజంగా మా హస్బెండ్కి చాలా వరకు కూడా హ్యాపీగా అనిపించింది. ఐదు వారాల పా ఐదు వారాలు కూడా పూర్తి చేశాను బాబాకి. నిజంగా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నానండి. టెంపుల్కి వెళ్ళి అక్కడ నేను ప్రసాదము ప్లస్ పూజా బుక్స్ కూడా పంచిపెట్టాను. నాకు అనిపించింది అక్క ఈ మిరాకిల్ని మీతో చెప్పాలని అని నేను మీకు మెయిల్ చేశానక్క. మీకు చాలా వరకు కూడా పెద్ద ధన్యవాదములు అని చెప్పి ఒక ఆవిడ మనకి మెయిల్ పెట్టారండి. అంతేకాకుండా ఆమె ఆవిడేనండి ఇంకొక మెయిల్ కూడా పెట్టారనమాట. ఆవిడేమంటున్నారనంటే ఇది వాళ్ళ ఫ్రెండ్కి జరిగిన ఒక విషయం అండి. హలో సుజాత గారు, నమస్తే అండి. మీరు ఒక వీడియోలో బాబాగారి మంత్రాన్ని ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ వచ్చేసి చదువుకోమని చెప్పారు కదా. మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ పేరు సంధ్య అండి. తనకి అమౌంట్ రావాలి అని మంత్రం చెప్పిందంటండి, చదివారంట ఆవిడ. నిజంగా అండి ఆ రోజే తనకి అమౌంట్ అనేది తనకి అకౌంట్లో పడింది అని చెప్పి మెసేజ్ వచ్చిందంటండి. బాబాకి నిజంగా ధన్యవాదములక్క, మీకు కూడా ధన్యవాదములు తెలియచేయమని చెప్పారు అని చెప్పి ఆవిడ మెసేజ్. ఈ రెండు మెయిల్స్ కూడా ఈరోజు వచ్చాయండి. చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. నిజంగా బాబా విషయంలో కూడా, బాబా విషయం కానీ మనకి వరాహమ్మ వారి ఛానల్లో చెప్పే విషయాలు కానీ ఎంతోమంది నమ్మకంతో ఫాలో అవుతున్నారండి. నిజంగా మీరు ఎప్పుడైతే ఇలాంటి అద్భుతాలు చెబుతూ ఉన్నారో ఇది మీకు మటుకే గుడ్ న్యూస్ కాదండి, మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. ఈరోజు పొద్దున్నుంచి నేను ఏమని ఫీల్ అవుతున్నానంటే, పొద్దున్నే లేవగానే ఈరోజు ఒక రెండు శుభవార్తలు విన్నాను అని చెప్పి. అది శుభవార్త అంటే అది మనకి జరిగితేనే శుభవార్త కాదండి, మీలో ఎవరికైనా సరే ఎలాంటి శుభవార్తలు జరిగినా కూడా ఆ రోజు నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చెప్పి చెప్పడం వల్ల వాళ్ళందరూ ఆశీర్వాదం కూడా మీ అందరికీ కలుగుతుందన్నమాట. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఈరోజు మన ఇంట్లో చేసిన పూజ అండి. మీరు ఎప్పుడూ కూడా ప్రార్థనలు పెడుతూ ఉన్నారు, శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారు కదా. నేను ఎప్పుడూ కూడా అమ్మ మనకి బాబాగారికి మూడు దీపాలు వెలిగిస్తానండి. అలాగే ఈరోజు కూడా లక్ష్మీ కుబేరుడు దీపం వెలిగించాను, వెండితో చేసిన కామాక్షి అమ్మవారి దీపం వెలిగించాను. మామూలుగా మనకి పూజా షెల్ఫ్లో కూడా కామాక్షి అమ్మవారి దీపం ఉందండి. అక్కడ కూడా నేను దీపారాధన చేస్తానండి. మూడు దీపాలు వెలిగిస్తూ ఉంటాను. నిజంగా అండి చాలా వరకు కూడా అందరూ అడుగుతున్నారు, అక్క పూజా రూమ్లో ఏమేం వస్తువులు ఉండాలి, ఏమేమి ఉండకూడదు అని. ఆ విషయం గురించి నేను క్లియర్గా నేను సాయంత్రం కానీ రేపు కానీ చెప్తా చేస్తానండి ఒక వీడియోని. నాకు తెలిసినంత వరకు మనం ఎలా ఫాలో అయితే బాగుంటుంది అని చెప్పి అది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలకి అర్థం ఏంటి అనేది చూద్దామండి. చాలామంది కూడా అండి అడుగుతూ ఉన్నారు మనకి, అక్క నేను గుడికి వెళుతున్నాను, ఎంతో వరకు కూడా పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాను, కానీ నేను అనుకున్న కోరిక మటుకు తీరటం లేదక్క. నేను దునిలో కూడా కోరుకొని దుని దునిలో వచ్చి నవధాన్యాలు వేయమన్నారు, దా నవధాన్యాలు వేస్తున్నాను, అన్నీ కూడా చేస్తున్నాను, అక్కడ ప్రసాదం పంచిపెడుతున్నాను, మీరు అన్నట్టుగా సాయి దివ్య పుస్తకాలు పంచిపెడుతున్నానని. ఇంకొక విషయాన్ని మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను. నాకు ఒక మెయిల్ కూడా వచ్చింది. మెయిల్స్ చాలా వస్తున్నాయండి. అందరూ కూడా అక్క సాయి దివ్య పూజ పుస్తకం పంపించండి అక్క, పీడిఎఫ్ పంపించండి అని. ఇంకా కూడా మీకు ఎవరికైతే కావాలో వాళ్ళందరూ కూడా మెయిల్ పంపించండి. అందరికీ కూడా నేను ఆ పీడిఎఫ్ని ఫార్వర్డ్ చేస్తున్నానండి. సాయి దివ్య పుస్తకం అనేది ఆ వీడియో అనేది ఇప్పుడు చూస్తున్నారు అనుకుంటా అండి. నేను ఎన్నో ఇంతకుముందు నేను చేసిన ఒక వీడియో అండి అది. అది ఇప్పుడు చూసి చాలామంది అడుగుతున్నారు అక్క ఆ పీడిఎఫ్ని నాకు పంపించండి అని. ఇంకా మీకు ఎవరికైతే కావాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మెయిల్ పెట్టండి, అందరికీ నేను పంపిస్తూ ఉన్నాను. ఇంకా అండి వీడియోలోకి వెళదాం. అలాగా గుడికి వెళ్ళినప్పుడల్లా నాకు ఏ కోరిక తీరటం లేదు అని అనుకున్నప్పుడు నిజంగా అండి ఎక్కడ మనకి మిస్టేక్ జరుగుతుంది, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, అలాగే బాబా గుడికి వెళ్ళినప్పుడు మనం చేసే తప్పు ఏంటి, అది ఎలా సరిచేసుకోవాలి అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ఒక భక్తురాలండి ఇలాగే ఎప్పుడు కూడా తను వెళ్ళినప్పుడల్లా చాలా శ్రద్ధతో వెళుతుంది. ఒక ప్రసాదం కూడా ఇంట్లో చేసుకొని శనగలు కానీ లేదంటే కేసరి కానీ ప్రసాదం చేసుకొని నేను తీసుకువెళ్తానక్క, అక్కడ అందరికీ పంచిపెడుతూ ఉంటాను, కానీ నాకు మటుకు ఒక కోరిక కూడా తీరటం లేదక్క అని నేను ఆవిడని అడిగానండి. ఒకసారి అమ్మ మీరు వెళతారు కదా దేవుడికి, నేను ఎలా దండం పెట్టుకుంటారు మీరు అని చెప్పేసి అన్నప్పుడు నేను చెప్పడానికి ముందుగానే ఆవిడే చెప్తుందండి, అక్క నాకు బాబాని చూడంగానే అసలు కళ్ళల్లో నీళ్ళు వస్తాయక్క, చూడంగానే నేను ద బాబాని దగ్గరికి ఆ విగ్రహాన్ని చూడంగానే దగ్గరికి వెళ్ళి కళ్ళు మూసుకొని గట్టిగా కళ్ళు మూసుకొని బాబా నన్ను కాపాడు తండ్రి, నువ్వు ఎక్కడున్నా సరే నాకు తోడుగా ఉంటావని నేను అనుకుంటున్నానని అనుకుంటానక్క, కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చేస్తాను అని. మనం చేసే తప్పు అదేనండి. ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినప్పుడు బాబాని ఏ దేవుణ్ణైనా సరే అండి మనం కళ్ళు తెరిచి కళ్ళతోనే మనం మాట్లాడగలగాలండి. ఐ కాంటాక్ట్ అనేది తొందరగా మనకి దేవుడితో మాట్లాడడానికి కళ్ళు తెరుచుకొని బాబా దేవుణ్ణి చూడాలండి. ఎందుకు గుడికి వెళుతున్నాము మనం దేవుడితో మాట్లాడడానికి? ఇప్పుడు మన అమ్మ మన అమ్మా నాన్న ఇంటికి వెళ్ళామనుకోండి, వెళితే మన అమ్మా నాన్నతో కళ్ళు మూసుకొని మనం మాట్లాడతామా? వెళ్ళి అమ్మా అని గట్టిగా పట్టుకోవడమో, లేదా అమ్మ ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి ఓ ముద్దులు పెట్టేయడమో అలా చేస్తూ ఉంటాం కదా. అలాగే మన సాయి తండ్రిని చూడడానికి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పే ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్ అండి ఇది, నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుంటాను కానీ అదేనండి తప్పు చేసేది. చాలామంది అలాగే చేస్తూ ఉన్నారు. అలా చేయనేకూడదు. ఏ గుడికి వెళ్ళినా కూడా కళ్ళు తెరుచుకొని కళ్ళతోటి కళ్ళని ఆ దేవుడి విగ్రహానికి, అమ్మవారిని చూసినా సరే బాబాని చూసినా సరే కళ్ళతో కళ్ళని చూసి మనం మాట్లాడాలన్నమాట. నిజంగా అప్పుడే అది తొందరగా వైబ్రేషన్ అనేది కనెక్ట్ అవుతుందండి మనకి. ఎప్పుడు కూడా మన కళ్ళు మూసేసుకుంటే మనం ఏం మాట్లాడుతున్నామో, ఎవరు ఉన్నారో ఎదురుగుండా ఏమీ తెలియదు. అందువల్ల బాబాని చక్కగా చూడండి, ఎంత అందంగా అలంకరించారు, బాబా ఎలా ఉన్నారు, కళ్ళని చూసి కళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎవరైనా సరే మన బయట మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎటో చూస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళు మాట్లాడే మనం కళ్ళు మూసుకుని ఉన్నా కూడా ఏంట్రా కళ్ళు మూసుకుంటావు, కళ్ళు తెరిచి మాట్లాడు అని. అలాగే దేవుడితో కూడా అంతేనండి, మనం కళ్ళు మూసుకోవాల్సిన అవసరం అనేదే లేదు. చక్కగా కళ్ళు తెరిచి బాబాని పలకరించండి. ఏ కోరిక కావాలో నిజంగా గుడికి వెళితే మన కోరికలన్నీ కూడా మర్చిపోతామండి, మన బాధలే మర్చిపోతాం. ఆయన ఏమి అడగం, అడగకుండానే చక్కగా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, ఆయన్ని చూస్తూ అలా నిలబడిపోతామండి. నేనైతే అలాగే చేస్తాను. అబ్బా ఈరోజు గుడికి వెళ్తే బాబాని ఇలా అడగాల్సిందే, బాబా ఎందు బాబా నాకు ఇలా జరిగిందని మనం చెప్పాలని ఎంతో ప్లాన్ వేసుకొని వెళతామండి. కానీ అక్కడికి వెళ్ళంగానే బాబాని చూడంగానే మర్చిపోతూ ఉంటాం. అలాగా కళ్ళు తెరిచి చక్కగా మీరు ఒక లైన్లో దూరం నుంచి బాబాని చూస్తూ ఉన్నారనుకోండి, లైన్ దగ్గర దాకా బాబా దాకా వస్తూ ఉండేదాకా కూడా కళ్ళతోటే మాట్లాడండి బాబాతో. తొందరగా పలుకుతారండి బాబా. మనకి క్వశ్చన్కి ఆన్సర్, మన ఏదైతే సమస్యను అడుగుతున్నామో దానికి తగిన సమాధానం అనేది వెంటనే కలుగుతుందనమాట. అందువల్లే నీ కోరిక తీరలేదు అని. ఇది నిజంగా అండి, మనం చెప్పడం కాదని నాకు బాబా గారి గుడిలో ఒక ఆయన చెప్పిన ఒక విషయం, ఒక ఆవిడతో చెప్తున్న ఒక విషయం అనమాట. అమ్మ ఏంటి ఎప్పుడు చూసినా మీరు కళ్ళు మూసుకొని బాబాని దండం పెడుతున్నారు, ఆయన మనలాంటి ఒక చాలా మంచి మనిషి అమ్మ, ఆయన మంచి శక్తి ఉన్న ఒక మనిషి, ఆయన మన గురువు అయినా చక్కగా మీ దగ్గర మీరు కళ్ళు తెరిచి మాట్లాడండి, మీతో మాట్లాడతారు ఆయన అని. నాకు చాలా అద్భుతం అనిపించిందండి. నాకు కూడా తెలుసో తెలియకో నేను కళ్ళు తెరిచే బాబాని చూసే దండం పెట్టుకుంటూ ఉంటాను అని అనుకున్నప్పుడు అందరికీ కూడా అండి అలాంటి ఒక ఆశీర్వాదం అనేది బాబా దగ్గర నుంచి కలగాలి అని అంటే చక్కగా ఇలా ఒక్కసారి ఇదేదన్నా ఎవరైనా సరే తెలుసో తెలియక ఈ తప్పు చేస్తే కనుక మీసారి నుంచి మీ సా గుడికి వెళ్ళినప్పుడు చక్కగా మీరు కళ్ళు తెరిచి బాబాతో మాట్లాడండి. మీకు ఒక డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ముందు వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఇలా దండం పెట్టుకుంటే ఎలా ఉంది అని. ఏ దేవుడి గుడికి వెళ్ళినా సరే ఇలా చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇంకేమి పూజలు ప్రార్థనలు పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. చక్కగా మనసారా బాబాని చూస్తూ దేవుణ్ణి చూస్తూ దండం పెట్టుకోండి. ఇట్టే కోరిక అనేది తీరిపోతుంది. మన మనసులో ఉన్నది బాబా దగ్గర చెప్తున్నాం, అది ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాం కళ్ళ ద్వారానే. మన కళ్ళు పలుకుతాయండి, వెయ్యి అర్థాలు ఉన్నాయి కళ్ళల్లో చూపించే ఒక్కొక్క విషయానికి కూడా వెయ్యి అర్థాలు ఉన్నాయి. అందువల్ల నోరు తెరిచే బాబాని అడగాలని ఏమీ లేదు. చక్కగా బాబాని చూస్తూ మీరు మాట్లాడుకోండి, మనసులో అన్నీ వినపడతాయి ఆయనకి. కళ్ళ ద్వారా ఆయన అర్థం చేసుకుంటాడు మన సంతోషాన్ని, మన మన మనసులో ఉన్న బాధని అన్నీ కూడా కళ్ళతో కనిపిస్తూ ఉంటాయన్నమాట. అందువల్ల అలా కళ్ళు తెరిచి ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి, కోరిక అనేది ఇట్టే తీరుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.